ఒక బుక్ ధర 690 రూపాయలు. అడ్వాన్స్ మ్యాథ్స్ 2 పుస్తకాలు 1380 రూపీస్. ప్రీ బుకింగ్ మీద మీకు 20% డిస్కౌంట్ ఉంది, 1111 రూపాయలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ అమౌంట్ జీపే చేయొచ్చు. ఫస్ట్ నేను తీసుకోవాలి. ఎవరైతే ఫస్ట్ 500 స్టూడెంట్స్ ఉన్నారో తీసుకున్నారో వాళ్లకు పుస్తకం మీద నా సిగ్నేచర్ ఉంటుంది సార్. పుస్తకం మీద నా సిగ్నేచర్ ఉంటుంది. కింద founder Anil Nair classes Harvard business school admit అని ఒక తప్ప ఉంటుంది. రైట్, విత్ సిగ్నేచర్ ఫస్ట్ 500 స్టూడెంట్స్కి వస్తుంది. రైట్, ఫస్ట్ 500 స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు బుక్ ఓపెన్ చేయంగానే నా సిగ్నేచర్, కింద ఫౌండర్ అనిల్ నాయర్ క్లాసెస్, తప్ప Harvard business school admit. First 500 స్టూడెంట్స్కి విత్ సిగ్నేచర్ వస్తుంది. ఆల్రెడీ డిసైపోయాడు అన్న స్టూడెంట్స్ చూడొచ్చు. స్పీడ్ పోస్ట్ ఛార్జ్ అడ్రస్ చూసి నేను చెప్తాను, ఇది వేరియబుల్, అది డిస్టెన్స్ బట్టి ఆధారపడి ఉంటుంది. Are you all with me sir? Right, ఇది.